హలో అండి, ఈ ఎండు చేపని మనము రైస్ కుక్కర్లో చేద్దామండి. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం సాజీరా, ఇవి నత్తినీళ్ళు అంటారండి, చందమామలు నత్తినీళ్ళు అంటారు. వీటిని శుభ్రంగా కడిగి ఇందులో వేసేసామండి. కొంచెంసేపు ఫ్రై చేద్దాం. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ ఫ్రెష్ వేసామండి. ఇందులో కలుపుతూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఇందులో కొంచెం పసుపు వేయాలి, ఓకేనండి. 2-3 టమాటాస్ వేసామండి కట్ చేసి సన్నగా. ఇప్పుడు ఇందులో కారం వేయాలి. కారం కొంచెం బాగానే వేస్తాను, ఎందుకంటే చింతపులుసు వేస్తా కాబట్టి. చాలు. Endu nathala curry అయితే మనకి రెడీ అయిందండి. టమాటో అవన్నీ ఉడికిపోయాయి. కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి వేసామండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మనం ఇలా కొంచెం కొత్తిమీర, ధనియాల పొడి వేసేసాము. నత్తినీళ్ళు అయితే ఉడికిపోయాయి మనకి. ఉడికిపోయాయండి. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం. Endu nathala Kura అయితే రెడీ అయిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching, thanks for support.